6 కాదు 160 హామీలట. 4 జిల్లాలోనే 2,000 ఎకరాలు మింగేశారు. హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్, మేడ్చల్ పరిధిలోని భారీగా ప్రభుత్వ భూముల్ని కాజేశారు గత పాలకులు. ధరణి ముసుగులో గత పాలకులు చేసిన అక్రమాలు అన్ని ఇన్ని కావని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఎకరా 100 కోట్లు విలువ చేసే భూములని బొక్కేశారని, కొత్త రెవెన్యూ చట్టం ఆమోదం పొందిన తర్వాత వారి ఖాతాలో వేసుకున్నారని, భూముల వివరాలను సర్వే నెంబర్ల వారీగా ప్రజల ముందు పెడతామని తెలిపారు. శుక్రవారం తన నివాసంలో మీడియాతో నిర్వహించినటువంటి చిట్చాట్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి పలు విషయాలు వెల్లడించారు. జీవో నెంబర్ 59 దీని ప్రకారంగా ఏంటంటే కొద్ది భూమి, ఒక గుంట లేకపోతే అంతకు లోపుగా ఉన్నటువంటి భూమి ఎవరైనా నిరుపేదలు కనుక గుడిసో గూడో కనుక పెట్టుకుంటే వాళ్ళకి ఎటువంటి ఆంక్షలు లేకుండా వాళ్ళకు ఆ భూములు ఇచ్చేసి వాళ్ళకి ఆ నివాసం కోసం ఏర్పాటు చేసుకునేందుకు ఈ జీవో నెంబర్ 59. సో ఎక్కువగా 111 జీవో ప్రాంతంలో కానీ అటువైపుగా ఆ ఏరియాలో ఎక్కువగా ఈ నివాసాలు ఉన్నాయి. అయితే దీన్ని ఆసరాగా చేసుకున్న కొంతమంది ఏం చేశారంటే వందల కోట్ల విలువైనటువంటి భూములను మింగేసిరట. ఒక రాయదుర్గంలోనే ఎంత 8 ఎకరాల భూమి తమ తొత్తుల పేరుతో మార్చుకున్నారని, అలాగే హైదరాబాద్లోని పలు చోట్ల ఇక్కడ ఎకరం 80 నుంచి 100 కోట్ల రూపాయలు ఉంటుందట. ఎక్కడ ఈ 8 ఎకరాల భూమి దగ్గర, అంటే 8 ఎకరాల భూమి అంటే సుమారుగా అటు ఇటుగా కొన్ని వందల కోట్ల రూపాయలు. ఇక ప్రభుత్వ భూములను తమ బినామీల పేరుతో మార్చుకున్నారని ఆ వివరాలను సేకరించామని పొంగులేటి చెప్పారు. ఈ భూములన్నింటినీ ఇటీవల మళ్లీ నిషేధిత జాబితాలో పెట్టామన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు సమీపంలో పేదలకు ఇచ్చినటువంటి భూములను కూడా వదలలేదని చెప్పారు. సిద్దిపేట జిల్లాలో ఓ నాయకుడు 380 ఎకరాల ప్రభుత్వ భూమిని తమ బినామీల పేరుతో బదలాయించుకున్నారు. అసలు ఎట్లా సాధ్యమవుతుంది? సామాన్య రైతు అర్ధ గుంట గుంటో కొనుక్కున్నాడంటే రిజిస్ట్రేషన్ ఖర్చులు పెట్టలేక, లేకపోతే ఆ ఆఫీసుల చుట్టూ తిరగలేక అనేక రకాల నానా పాటలు పడతాడు. గతంలో ధరణికి సంబంధించి వాళ్ళ భూమి ధరణిలో లేదయ్యా, మా ధరణి వచ్చిన తర్వాత మా భూమి ఇతరుల పేరు మీద అయిపోయిందని అంటే ఆ పేరు మార్చుకునేందుకే భార్య మెల్లో పుస్తలు తెంపుకొని తాకట్టు పెట్టుకొని అధికారులు లంచం ఇస్తే కానీ ఆ పేర్లు మారలేదు. ఇప్పటికి కూడా అపరిష్కృతంగా ఉన్నాయి, కొన్ని వందల సంఖ్యలో వేల సంఖ్యలో ఉన్నాయి. మరి ఒక ఎకరం, అర్ధ ఎకరం, గుంట, అరగుంటకే గిన్ని సమస్యలు ఉంటాయి. వీళ్ళకి ఎకరాలకు ఎకరాలు, ఇక్కడ చూడండి 8 ఎకరాలు, 340 ఎకరాలు, వీళ్ళకి మొత్తం తెలంగాణ ఏదో పట్రాసి ఇచ్చినట్టుగా, తెలంగాణ అంటే మీదే ఇక, మీరు తిన్నదంతా తిన్న తర్వాత ఎవరికైనా ఇవ్వాలంటగా పట్రాసి ఇచ్చినట్టు ఎకరాలకు ఎకరాలే కబ్జా చేసిరట. సిద్దిపేటలో ఒక నాయకుడు ఎంత 380 ఎకరాల ప్రభుత్వ భూమిని తన బినామీల పేరుతో బదలాయించుకున్నాడట. ఇక్కడ ఏమైంది, బదలాయించుకుంటే ఆయనకైనా ఏదో సంతకం పెట్టి చేయించుకొని ఇక రెవెన్యూ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది. మరి రెవెన్యూ అధికారులు ఎవరు, ఆ కలెక్టర్ ఎవరు, అసలు వ్యవస్థ ఎడబోయింది?
అందరినీ బాధ్యులను చేయాలి. అందరినీ బాధ్యులను చేసి అందరినీ మొత్తం ఉద్యోగం తొలగించేసి అవసరమైతే వాళ్ళ ఆస్తులు జప్తు చేయాలి. అప్పుడైతే ఇంకొకరు ఇటువంటి పని చేయాలన్నా కూడా ఆలోచన చేస్తారు. 380 ఎకరాలంటే ఒకటి కాదు, ఇంత ఒక గ్రామానికి గ్రామమే కదా. మరి అంతటి స్థాయిలో బదలాయించుకున్నారు, కబ్జా జరుగుతున్నప్పుడు ఏం చేస్తున్నారు ప్రభుత్వాలు? రెవెన్యూ అధికారులైన కనీసం కలెక్టర్లైనా గమనించాలి కదా. వీళ్ళు కూడా వాళ్ళ తొత్తులేనే. గతంలో సిద్దిపేట కలెక్టర్గా ఎవరైనా వెంకట్రామిరెడ్డి ఉండే, మరి ఆయన ఉన్న సందర్భంలో జరిగిందా ఏందో కానీ ఆయన ఊ అంటే kcr కాళ్ళ మీద పడి సాష్టాంగ నమస్కారం చేసుకునేందుకు ప్రయత్నం చేసి ఆఖరికి వస్తా ఎమ్మెల్సీ, మళ్ళీ మెదక్ ఎంపీ టికెట్ పొందిండు. కలెక్టర్లు అధికారులు అందరూ ఒక తొత్తులుగా మారిన తర్వాత ఇటువంటి జరగకపోతే ఏం జరుగుతాయి? ఇంకా భూ ఆక్రమణ రైతుల సమస్యల మీద ప్రజలకు జవాబుదారీగా ఉండేందుకు మళ్ళీ ట్రైబ్యునల్ వ్యవస్థ పునరుద్ధరిస్తున్నామని మంత్రి చెప్పారు. అలాగే ఆక్రమణకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకునేందుకు కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని కొన్ని మార్పులు చేశామన్నారు. సాదా బైనామా దరఖాస్తులను పరిశీలించేందుకు వెసులుబాటు కల్పిస్తున్నామన్నారు. ధరణి పోర్టల్ బిలో 15 లక్షల ఎకరాలకు పరిష్కారం చూపబోతున్నామని చెప్పారు. ఇక kcr ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చి ఉంటే ఈ భూములన్నీ స్వాహా అయ్యేవన్నారు. గతంలో తొలగించిన వారి నుంచి గ్రామ రెవెన్యూ సిబ్బందిని ఎంపిక చేస్తామని, దీనిపై 1-2 రోజుల నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ప్రస్తుతం సర్వేయర్ల కొరత తీవ్రంగా ఉందని, 987 మంది అవసరమైతే కేవలం 238 మంది మాత్రమే పనిచేస్తున్నారని గుర్తు చేశారు. ఈ వ్యవస్థ కూడా ప్రక్షాళన చేసి గతంలో తొలగించిన వీఆర్ఓల నుంచే సర్వేకు అవసరమైన వారిని తీసుకుంటామని తెలిపారు. గ్రామ రెవెన్యూ వ్యవస్థలో పనిచేసేందుకు కొత్త నియామకాలు చేపట్టలేదని స్పష్టం చేశారు. ప్రస్తుతం ధరణితో గత 45 రోజుల్లో వచ్చినటువంటి 65,000 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయన్నారు. సాంకేతిక సమస్యలు అధిగమించే వరకు పాత ఏజెన్సీ సహకారం తీసుకుంటామని చెప్పారు. ఇక ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలుకు రూపొందించినటువంటి యాప్లో 6 ప్రశ్నలే ఉంటాయని, అవి కూడా అర్హులకు తేల్చడం కోసం అడిగేవేనని పొంగులేటి చెప్పారు. ఎవరైనా ఒంటరి పురుషులు ఉంటే వారికి కూడా ప్రభుత్వం ఇల్లు మంజూరు చేస్తుందన్నారు. పథకం మంజూరుపై ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదని అర్హులందరికీ ఖచ్చితంగా పథకం అందుతుందని చెప్పారు. హౌసింగ్ బోర్డు బకాయిలు వసూలులో కఠినంగా వ్యవహరించినట్టుగా తెలిపారు. ఇప్పటికే పలు సంస్థలకు నోటీసులు ఇవ్వడంతో పాటుగా స్థలాలను కూడా ఆధీనంలోకి తీసుకున్నామన్నారు. నిజాయితీగా పనిచేసే అధికారులకు తమ ప్రభుత్వం అండగా ఉంటుందని పొంగులేటి చెప్పుకొచ్చారు. ప్రభుత్వ అధికారులపై కొన్ని రాజకీయ పార్టీలు హత్యాయత్నం చేస్తున్నాయన్నారు. ఏంది ప్రభుత్వ అధికారులపై ఇది బిగ్గెస్ట్ స్టేట్మెంట్. ఇది ప్రభుత్వ అధికారులపైన రాజకీయ పార్టీలు హత్యాయత్నం ప్రయత్నం చేస్తున్నాయట. చాలా బిగ్గెస్ట్ స్టేట్మెంట్ చేసింది. మరి ఎవరా అధికారి, ఎవరా రాజకీయ పార్టీ? అధికారులు కూడా తప్పు చేయకపోతే ఎవరికీ భయపడాల్సిన పని లేదన్నారు. బాంబులు అంటే అరెస్టులు చేయడం, లాఠీ దెబ్బలు కొట్టడం కాదని వారి తప్పులను ప్రజలకు చూపించమని చెప్పారు. ఏ కవర్ చేసుకొచ్చింది లాస్ట్లో. పొలిటికల్ బాంబులు పేలుతాయి అన్నదానికి కొట్టడం, అరెస్ట్ చేయడమే కాదు, వాళ్ళ తప్పులను చూపించడం కూడా బాంబుల కింద లెక్క కట్టాలని చెప్పి పొంగులేటి చెప్పుకొచ్చిందట. ఆఖరికి వస్తే ఆయన బాంబుల కథకి ఇగో ఇప్పుడు అర్థం దొరికింది. బాంబులు పేలుతాయి అని చెప్పి అన్నదానికి ఇప్పుడు ఇగో ఇక్కడ ఓ అర్థం కనబడ్డది. చూద్దాం మరి ఏమవుతుందో. సో ఇది ఈరోజు గుడ్ మార్నింగ్ తెలంగాణకు సంబంధించిన అంశాలు. సో ఇక్కడ ఒక లాస్ట్ చివరి అంశం ఉన్నది, దీని తర్వాత మనం కంక్లూడ్ చేసేద్దాం. ఇక సో ఇక్కడ ఓవరాల్గా మనం చూస్తుంటే కనుక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు 2024-25 గాను ఖర్చు పెట్టిన ఖర్చు ఎంత, ఏమేం లక్ష్యాలు చేరుకున్నది, ఎన్ని పెండింగ్లో ఉన్నాయని ఇక్కడ చాలా క్లియర్గా ఉన్నది. సో ఒక 5 కీలకమైన అంశాలు చెప్పదలుచుకున్నా. ఒకటి ఏంటంటే తెలంగాణ సెంటిమెంట్ని కాంగ్రెస్ పార్టీ మర్చిపోయింది. చాలా సెన్సిటివ్ అంశాలని, ఇది సలహా అనుకుంటారా, సూచన అనుకుంటారా, లేకుంటే చూసేటువంటి వారు ఎవరైనా కూడా ఒక హెచ్చరిక అనుకున్నా కూడా పెద్ద ప్రాబ్లమే లేదు. యాజ్ జర్నలిస్ట్గా జరిగేటువంటి విషయాల్ని, తెలంగాణ సమాజం ఆలోచిస్తున్నటువంటి విషయాల్ని మీ దృష్టికి తీసుకోవడం బాధ్యత కాబట్టి తీసుకొస్తున్నాం. ఇక్కడ తెలంగాణ సెంటిమెంట్ ఏంటిది? వర్ధంతి జయంతులకు కానివ్వండి, ఉత్సవాలకు కానివ్వండి, పండగలకు కానివ్వండి, ఇంకేదైనా అంశాలకు కానివ్వండి, అనుకున్న రీతిలో గతంతో పోలిస్తే, గతంలో ఆయన ఏం చేసేది, బతుకమ్మ అనగానే కొన్ని వందల కోట్లు, సరే కవితే ఖర్చు పెట్టింది, కవిత అయిపోయింది అన్నా కూడా ఆ ఇంపాక్ట్ అనేది గ్రామాల్లో కనిపించేది. ఇప్పుడు పోయినసారి మనం బతుకమ్మ పండుగ మనం జరుపుకున్నప్పుడు చూస్తే గ్రామ పంచాయతీ సర్పంచ్ కూడా లేకపోతే ఆ ఎలక్ట్రిసిటీ బల్బులు చెరువులో కట్టల పట్టి పోయడానికి ఆ బల్బులు కూడా పెట్టలేని పరిస్థితి ఉన్నది. సో అవన్నీ అనేక సమస్యలుగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ తెలంగాణ సెంటిమెంట్ని కొంత తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విస్మరిస్తున్నట్టుగానో, పక్కబెడుతున్నట్టుగానో, లేకుంటే మర్చిపోయినట్టుగానో కనబడుతున్నది. ఆ దృష్టి సారిస్తే తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్కి డెఫినెట్గా ఒక మంచి విషయమే అది కనుక దృష్టి సారిస్తే. తెలంగాణ విగ్రహం కూడా తెలంగాణ సెంటిమెంట్ అనే ఒక అంశాన్ని మనం చూడొచ్చు. బతుకమ్మ ఆ రూపం కానీ బతుకమ్మ నమూనా కానీ లేకపోవడంతో తెలంగాణ సెంటిమెంట్ మర్చిపోయిరా అనే రకంగా కనబడుతున్నది. రెండవది అడ్మినిస్ట్రేషన్. అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటిదంటే, ఎప్పుడైతే మనం గతంలో kcr చూస్తే kcr చెప్పిన మాటే వేదం. ఎవరికైనా కింది స్థాయి గ్రామ పంచాయతీ కార్యదర్శి అయినా లేకుంటే పై స్థాయి చీఫ్ సెక్రటరీ అయినా ఎవరైనా కూడా వన్ మ్యాన్ వన్ షో, ఆయన చెప్పిందే ఫైనల్. అది ఒంటెద్దు పోకడలకు దురహంకారం అని మనం అనుకున్నాం. డెఫినెట్గా ఆ సిచ్యువేషన్ కనబడ్డది, మనం ఆ రకంగా ఇబ్బంది పడ్డాం కూడా. ఇప్పుడు అటువంటి పరిస్థితులే స్వేచ్ఛ వాయులు పీల్చుకుంటున్నాం, ప్రశ్నించే వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, పొగిడే వాళ్ళు పొగుడుతున్నారు, విమర్శించే వాళ్ళు విమర్శిస్తున్నారు, బాగానే ఉన్నది. కానీ ఎప్పుడైతే అధికారుల చేతికి రాజ్యం పోతుందో డెఫినెట్గా పొరపాటు జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు భయం అనేది ఒకటి ఉంటేనే వాళ్ళు క్షేత్ర